జమ్మికుంట వ్యవసాయ మార్కెట్ కార్యదర్శిగా మల్లేశం బాధ్యతలు చేపట్టారు. సాధారణ బదిలీలో భాగంగా ఇక్కడ పనిచేసిన కార్యదర్శి రెడ్డి నాయక్ బదిలీపై వెళ్లగా ఆయన స్థానంలో నూతన కార్యదర్శిగా మల్లేశం బాధ్యతలు చేపట్టారు. హుజూర్ నగర్ ఉన్నత శ్రేణి కార్యదర్శిగా విధులు నిర్వహించిన మల్లేశం జమ్మికుంటకు బదిలీపై వచ్చారు. ఈ రోజు బాధ్యతలు స్వీకరించిన కార్యదర్శికి కార్యాలయ సిబ్బంది, రైతులు, వ్యాపారస్తులు పుష్పగుచ్చాలు అందించి స్వాగతం పలికారు. ఈ సందర్భంగా కార్యదర్శి మల్లేశం మాట్లాడుతూ రైతులకు అందుబాటులో ఉంటూ పూర్వ అనుభవంతో వృత్తిరీత్యా ప్రజలకు సేవలందిస్తానని తెలిపారు.
ఈరోజే నేను నూతనంగా ఇక్కడ బాధ్యతలు స్వీకరించడం జరిగింది. నేను వ్యవసాయ మార్కెట్ కమిటీ హుజూర్ నగర్ నుంచి ఇక్కడికి వచ్చా. దానికంటే ముందు 6 మంత్స్ బ్యాక్ ఖమ్మంలో చేశా. 3.5 ఇయర్స్ ఖమ్మంలో వ్యవసాయ మార్కెట్ కమిటీ ఖమ్మం నందు డ్యూటీలు చేయడం జరిగింది. అక్కడ మిర్చి కానీ కాటన్ కానీ స్టేట్లోనే సెకండ్ మార్కెట్ కాబట్టి అక్కడ చేయడం, అదే అనుభవంతో జమ్మికుంటలో కూడా ఇక్కడ కూడా బాధ్యతాయుతంగా పనిచేస్తూ ఇక్కడున్న రైతులకి, వ్యాపారస్తులకి, ప్రజలకు అందరికీ కూడా అందుబాటులో ఉండి అందరికీ సేవలు చేయడానికి సంసిద్ధంగా ఉన్నా. ఎలాంటి ఇబ్బంది లేకుండా చూసుకుంటానని తెలియదు.